రైతు రుణమాఫీ అమలు దేశ చరిత్రలోనే రికార్డు అంటోంది రేవంత్ ప్రభుత్వం. రైతుల్ని ఆదుకునేందుకు సాహసోపేత నిర్ణయం తీసుకున్నామంటోంది. అటు బీజేపీ మాత్రం ఆంక్షలు షరతులతో రైతులకు అన్యాయం జరుగుతోందని గళమెత్తింది. రుణమాఫీ కాని రైతులకు భరోసానిచ్చే కార్యక్రమానికి రూపకల్పన చేసింది. ప్రశ్నిస్తోన్న తెలంగాణ రైతు పేరుతో రుణమాఫీ కాని రైతుల నుంచి వినతి పత్రాలు, సంతకాల సేకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. రుణమాఫీపై రైతు రచ్చబండ పేరుతో బీజేపీ హెల్ప్ లైన్ నెంబర్ ప్రకటించింది. రైతులు నేరుగా కాల్ చేయొచ్చని, లేదంటే తమ సమస్యని లెటర్ రూపంలో బీజేపీ కార్యాలయానికి పంపించొచ్చని సూచించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
కాంగ్రెస్ రైతు రుణమాఫీ అరకొరగా అమలు చేస్తుందంటూ రైతులకు ఎవరైతే రుణమాఫీ కాలేదో వారందరికీ కూడా బీజేపీ అండగా ఉంటుందంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక రైతు హెల్ప్ లైన్ బీజేపీ కార్యాలయం ఏర్పాటు చేశారు. దాని గురించి మనతో మాట్లాడిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. సార్, ఏంటి ఈ రైతు హెల్ప్ లైన్ ద్వారా ఏం చేయబోతున్నారు? రుణమాఫీ విషయంలో అమలు చేస్తున్నామని కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది కదా.
ఒక్కటే మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వాన్ని కానీ కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో 2 లక్షలకు సంబంధించినటువంటి రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళ రైతులు 2 లక్షలు 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి మీరు రుణమాఫీ చేస్తున్నారు, ఈ విషయం ప్రకటించాల్సిన అవసరం ఉంది. జిల్లాల వారీగా, మండలాల వారీగా, బ్యాంకుల వారీగా లెక్కలు ప్రజల ముందు పెట్టాలి. వాస్తవంగా ఈరోజు 50% మించి ఈరోజు రైతు రుణమాఫీ జరగడం లేదు. 50% రైతులను వదిలేశారు. అందుకే ఈరోజు గ్రామాల్లో రైతులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అది రైతు రుణమాఫీ విషయంలో విషయం కావచ్చు, రైతు భరోసా విషయంలో ప్రతి రైతుకు 15,000 ఇచ్చేటువంటి, ఎకరానికి 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, కౌలు రైతులకు 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతు కూలీలకు 12,000 ఇచ్చే కార్యక్రమం కానీ, ధాన్యం మీద 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఈ ప్రభుత్వం ఏది కూడా అమలు చేయడం లేదు. డిసెంబర్ 9 గత సంవత్సరం లోపల పూర్తి చేస్తామనేటువంటి రుణమాఫీ ఈరోజు 8 నెలల ఆగస్టులోకి వచ్చినప్పుడు కూడా ఇంకా ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేసు అది కూడా సగం సగము అరకొర మాత్రమే ఇచ్చి రైతులు మోసం చేస్తున్న విషయంలో రైతులను వివరాలు సేకరించి ఎవరైతే రైతుల రుణమాఫీ అర్హులో వాళ్ళ రుణమాఫీ కరగలేదో వాళ్ళందరూ కూడా ఈరోజు హెల్ప్ లైన్ ద్వారా వాళ్ళ వివరాలను సేకరిస్తున్నాం. మేము గ్రామ గ్రామానికి వెళ్ళి రచ్చబండలు పెట్టి రైతుల వివరాలు సేకరించి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.
అంటే ఎన్నికల ముందు 2 లక్షల రుణమాఫీకి ఎలాంటి కండిషన్ చెప్పలేదు, కానీ ఇప్పుడు కండిషన్లతో అమలు చేస్తున్నారు. ఎలా చూస్తారు? ముఖ్యంగా రేషన్ కార్డు ప్రాతిపదికన జరుగుతున్నట్టుగా ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి కదా, రైతులు మీకు కూడా కాల్ చేసి చెప్తున్న పరిస్థితి.
ఈరోజు 2 లక్షలు రుణం తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా రుణమాఫీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే కాంగ్రెస్ ఎన్నికల హామీలు ప్రజలకు చెప్పి ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిందో హామీలు అన్నింటిని కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. అది చేయకపోతే మేము ప్రజలను సంఘటితం చేసి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం.
ఎస్, డెఫినెట్గా అది రైతులకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా చేస్తామని చెప్పారు, దాన్ని యథావిధిగా అమలు చేయాలి. లేదంటే రైతు రచ్చబండల పేరిట గ్రామాల్లోకి వెళ్ళి డెఫినెట్గా రైతుల పక్షాన బీజేపీ పోరాడుతున్నట్టు కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.